నాని కెరీర్లోనే అతిపెద్ద బడ్జెట్ చిత్రం the Paradise. ఈ సినిమాను అంతర్జాతీయ స్థాయిలోకి తీసుకెళ్లేందుకు టీం కసరత్తు చేస్తోంది. హాలీవుడ్ స్టార్ రయాన్ రెనాల్డ్స్తో ప్రమోషన్స్ జరిపే అవకాశం ఉంది. మార్చి 26, 2026న రిలీజ్ కానున్న ఈ చిత్రం గురించి పూర్తి వివరాలేంటో చూద్దాం.
శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో నాని నటిస్తున్న the Paradise Telugu cinema range దాటి గ్లోబల్ మార్కెట్లోకి అడుగుపెట్టబోతోంది. ఇంటర్నేషనల్ మీడియా, పాపులర్ ఇన్ఫ్లుయెన్సర్లను ఆహ్వానించి హై యాక్షన్ సీక్వెన్స్లు, మేకింగ్ వీడియోలు చూపించి వెస్టర్న్ ఆడియన్స్లో బజ్ క్రియేట్ చేయనున్నారు. ఈ కోవలో హాలీవుడ్ సూపర్ స్టార్ రయాన్ రెనాల్డ్స్ ను ప్రమోషన్స్ లో భాగస్వామ్యం చేసేందుకు చర్చలు జరుగుతున్నాయి. ఇటీవల విడుదలైన స్పార్క్ ఆఫ్ పారడైజ్ గ్లిమ్స్ లో కనిపించిన విజువల్ క్వాలిటీ, అనిరుద్ సంగీతం హాలీవుడ్ రేంజ్ కు ఏమాత్రం తగ్గడం లేదని ధీమా వ్యక్తం చేస్తోంది. మార్చి 26, 2026న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కానున్న ఈ చిత్రం నాని కెరీర్ను గ్లోబల్ లెవెల్ కు ఎత్తేస్తుందనే నమ్మకం మేకర్స్ కుంది.
ఒక దగడొచ్చి.
సరిపోదా శనివారంతో సెన్సేషనల్ హిట్ అందుకున్న దర్శకుడు వివేక్ ఆత్రేయ ఇప్పుడు పాన్ ఇండియా రేంజ్లో ఆలోచిస్తున్న ఆయన తమిళ స్టార్ సూర్యకు కథ వినిపించారు. కథ నచ్చడంతో త్వరలో అధికారిక ప్రకటన రానుంది.
నాని కాంబినేషన్లో సరిపోదా శనివారంతో 100 కోట్ల క్లబ్లో అడుగుపెట్టిన దర్శకుడు వివేక్ ఆత్రేయ పాన్ ఇండియా సినిమాకు రెడీ అవుతున్నారు. తమిళ స్టార్ సూర్యకు ఓ భారీ కథాంశం నెరేట్ చేశారు. ఈ కథ సూర్యకు బాగా నచ్చినట్లు సమాచారం. ప్రస్తుతం సూర్య వెంకీ అట్లూరి దర్శకత్వంలో 46వ చిత్రం కరప్పు సినిమాలను పూర్తి చేస్తున్నారు. వీటి తర్వాత వివేక్ ఆత్రేయ ప్రాజెక్టుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉంది. గతంలో దర్శకుడు పరశురాం కూడా సూర్యకు కథ చెప్పిన విషయం తెలిసిందే. త్వరలోనే ఈ కాంబినేషన్పై అధికారిక ప్రకటన రానుందని tollywood వర్గాలు చర్చిస్తున్నాయి.
నాకు ఇంకో పేరుంది.
తలపతి విజయ్ చివరి చిత్రం జననాయగన్. ఈ సినిమా తెలుగు హక్కులను నిర్మాత నాగవంశీ సొంతం చేసుకున్నారు. లియో విజయం తర్వాత ఈ ఒప్పందం మరింత లాభదాయకంగా ఉంటుందని ట్రేడ్ అంచనా.
తలపతి విజయ్ నటించిన లియో సినిమాని తెలుగు రాష్ట్రాల్లో నాగవంశీ విడుదల చేయగా 16 కోట్ల వ్యాపారం, 9 కోట్లకు పైగా లాభం సాధించింది. ఇప్పుడు విజయ్ సినీ ప్రస్థానంలో చివరి చిత్రంగా ప్రకటించిన జననాయగన్ తెలుగు హక్కులను కూడా నాగవంశీ దక్కించుకున్నారు. ఈసారి 9 కోట్ల రిఫండబుల్ అడ్వాన్స్తో ఒప్పందం కుదిరింది. లియో ఘన విజయం తర్వాత ఈ ఒప్పందం నాగవంశీకి మరింత లాభాలు తెచ్చిపెట్టే అవకాశం ఉందని ట్రేడ్ నిపుణులు అంచనా వేస్తున్నారు. తెలుగు ప్రేక్షకుల కోసం ఈ చిత్రాన్ని గ్రాండ్ స్థాయిలో విడుదల చేయనున్నారు.